సో ఇటువంటి పేషెంట్స్లో వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏమిటి అని అంటే, ఫస్ట్ వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేది అబ్జల్యూట్గా వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ లోపల కంట్రోల్లో ఉంటే స్లోగా ఈ మజిల్కి వచ్చే బ్లడ్ సప్లై పెరిగిద్ది. సో దానివల్ల ఈ మజిల్ అనేది మళ్ళీ ఎక్కువ రిలాక్స్ అయ్యిద్ది కాబట్టి ఎరెక్షన్ ప్రాబ్లం అనేది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోయిద్ది. ఒకవేళ షుగర్ కనుక కంట్రోల్లో లేకపోతే ఈ మజిల్ అనేది కంటిన్యూస్గా డ్యామేజ్ అవుతానే ఉండి ఆల్మోస్ట్ కొన్ని సిచ్యువేషన్స్లో ఏమైందనంటే ట్యాబ్లెట్స్ వాడుతున్నా కూడా సెక్షువల్గా వాళ్ళకి ఈ మజిల్ అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోవటం వల్ల ట్యాబ్లెట్స్ వాడుతున్నా కూడా ఈ అంగస్తంభన సమస్య అనేది క్లియర్ అవ్వదన్నమాట. సో ఎవరైతే షుగర్ ఉండి ఆ షుగర్ కంట్రోల్లో లేక అంగస్తంభన సమస్యతో బాధపడుతున్నారో ఫస్ట్ మీరు చెక్ చేయించుకోవాల్సింది ఏమిటి అని అంటే, అసలు ఈ పెన్నిస్లో ఉన్న ఈ మజిల్లు షుగర్ వల్ల ఎంత డ్యామేజ్ అయ్యింది, అది ఏ స్టేజ్లో ఉంది డ్యామేజ్ అనేది మనం గనక ఫస్ట్ తెలుసుకున్నట్లయితే ఆ డ్యామేజ్ అనేది మళ్ళీ నార్మల్గా అయిన డ్యామేజ్ మళ్ళీ రివర్స్ అవటానికి, మళ్ళీ ఆ మజిల్ నార్మల్ అవటానికి ఎంత ఛాన్స్ ఉంది, ట్యాబ్లెట్స్ ఏ డోస్ వేసుకోవాల్సి వచ్చిద్ది, అసలు ట్యాబ్లెట్స్తో వాడినా కూడా మీకు ఎరక్షన్ ప్రాబ్లం క్లియర్ అయిద్దా లేదా అనేది తెలుసుకోవాలి అని అంటే ఫస్ట్ ఎంత డ్యామేజ్ అయింది అనేది తెలుసుకోవాలి.